ఈ రాష్ట్రాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేయాలని ఒక క్రిమినల్ ఆలోచనతో, ఒక సెట్టింగ్తో ఇటువంటి పర్యటనలు చేసి విఘాతం కలిగిస్తున్నారు. ముందు ఒక ప్లాన్ వేసుకున్నారు. ప్రకాష్ రెడ్డి అని చిత్తూరు జిల్లా YSRCP సెక్రటరీ, ఆయనకి ఇరవై ఐదు ఎకరాలు మ్యాంగో తోట ఉంది. మేము పన్నెండు రూపాయలు పెడితే అమ్మేశాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి కారు తోట ముందుకు వచ్చిందో పురుగుల్లాగా ఐదు ట్రాక్టర్లు వచ్చాయి. రోడ్డు మీద మామిడికాయలన్నీ కింద పోశారు. పోని కింద ప్లాన్డ్గా పోసుకున్నారు. నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి, నీకు బాధ్యత ఉందా లేదా? నువ్వు చూసి దిగి మామిడికాయలు చూడాలి. రైతులు మామిడికాయలు ప్రభుత్వం కొనడం లేదు, రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనతో ఉన్నారు అని చెప్పి ప్లాన్ ప్రకారం ఏ విధంగా వ్యవహరిస్తారు? మేము అప్రమత్తంగా లేకపోతే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది.
దేవేంద్ర అనే ఒక అడ్వకేట్ తుమ్మాలపాలెం పాలయం నుంచి ఈ ఐదు లోడ్ల ట్రాక్టర్ సరుకు అక్కడ లోడ్ చేపించి దీనికి ఒక రిహర్సల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం వచ్చినప్పుడు నా ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇవి రోడ్డు పైన మీరు వేయాలని చెప్పి ఇద్దరు ట్రాక్టర్ డ్రైవర్లు A P zero three T B five four three two Mohiuddin Akbar, అదేవిధంగా A P zero three double A two three one three Uday Kumar Kilari, వీళ్ళిద్దరు కూడా పోలీస్ కస్టడీలో ఉన్నారు. వాళ్ళు ఒప్పుకున్నారు. తుంబలపాలెం అనే ఊరు నుంచి సేకరించి ఆ సరుకును అక్కడ తీసుకొచ్చి ఆ డ్రోన్ ఫుటేజ్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు.
చూడు ఏమన్నా డిఎస్పి గారిని రప్పా రప్పా చేయి నరికేరా అంటే ఇది వాళ్ళ స్కూల్. అవతల రోడ్లో వెళ్ళిపోయినటువంటిది మళ్ళీ ఈ రోడ్లోకి తీసుకొచ్చి, అంటే ఎంత దారుణంగా ఆర్కెస్ట్రేటెడ్గా కావాలని వాళ్ళ ట్రాక్టర్లు ఆ తోటలోంచి వస్తూ కింద వేస్తే అలాంటి మామిడి పండ్లను తొక్కి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు తొక్కిచ్చి ముందుకెళ్తా ఉన్నారంటే ఆ ఉన్మాదత్వం మనకి, ఆ సైకోతనం మనకు కనపడతా ఉంది.